చెప్పమ్మా, how was your experience?
Actually it's very unbelievable experience viewing.
గుణక్ గట్టిగా మాట్లాడు. అన్బిలీవబుల్ ఎక్స్పీరియన్స్ అంటున్నావా?
Yes, the view point, the actually ఇది
Virupaksha cave, Ramana Maharshi ఆశ్రమము, ఫోటోలు వీడియోలు పక్కన పెడితే ఇక్కడ నీ meditative,
ఇక్కడ నుంచి నిజంగా if you want to find yourself, ఇది place ఇక్కడ, this place ఇక్కడ నుంచి your self
this is the place if you want to find yourself. Okay, meditation ఇక్కడ చేస్తే
చాలా రిలాక్సింగ్గా ఆ వ్యూ ఆ వ్యూ ఏదైతే ఇప్పుడు నాలుగు గోపురాల వ్యూ ఉందో ఎక్సలెంట్ వ్యూ అనమాట.
తపస్సు, మెడిటేషను, యోగా, నాలుగు గోపురాల వ్యూ, అవును చాలా బాగా వస్తుంది.
రాజగోపురాలు, నాలుగు రాజగోపురాలు ఇక్కడ నుంచి కరెక్ట్గా దాన్ని మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా చూడాలంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా కనిపిస్తుంది.
రాజగోపురాలు. అన్నిటికంటే హైలైట్గా నాకు ఇంకొకటి కూడా అనిపించింది, ఏంటో చెప్పనా? కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి వేద పాఠశాల అంటే రమణ మహర్షి ష్రైన్కి ఆపోజిట్లో శివలింగాన్ని పెట్టేసి పిల్లలందరూ కూర్చొని వేద మంత్రాలు చదువుతున్నారు కదా, అక్కడ ఓం త్రయంబకం అనేసరికి ఒక హై పిచ్లో వాడారు చూసావా?
అవును, అక్కడ వేద మంత్రాలు, వేద ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. అవునవును
అంటే the kind of elevation మామూలుగా రాలేదు అసలు అక్కడ.
అవును అవునవును ఒకేసారి ఒకేసారి ఇట్లా అది అవును ఎలివేట్ రైజ్ చేశారు.
గూస్ బంప్స్ గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే. అవును, రేజ్ చేశారు కదా అది. సో
ఈ ట్రెక్ కూడా మన్ మంచి ఎక్స్పీరియన్స్ ఇది.
అంటే రమణ మహర్షి గారు ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాల వరకు, the great Ramana Maharshi came here and done the meditation for twenty long years, two long decades, yeah two decades.
Long years, long decades.
తను అప్పటికే ఎన్లైటెండ్ బీయింగ్. ఓకే, టెంపుల్లో రెండు సంవత్సరాలు ఓకే మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోయి
ఆ తర్వాత
అట్లాగే ఉండి ఓకే కంటిన్యూస్గా వెరీ వెరీ రేర్గా లేచి అక్కడ పక్కనే ఎవరైనా కొన్ని వాటర్ పెడితే తాగేసి ఏదైనా పండు ఒకటి పెడితే తినేసేసి అట్లాగే ఉండిపోయేవారట.
ఆహా.
కింద నుంచి కాళ్ళ కింద నుంచి జర్రులు ప్రాకుతూ
కింద చెదలు పట్టిపోయినలాగా.
చెదలు పట్టిన విధంగాను అట్లా అయినా కూడా చలించకుండా అట్లాగే ఉండి ఎన్లైటెండ్ అయ్యి
Is to connect with the God.
Ramana Maharshi ఇక్కడికి వచ్చారు. వచ్చి ఇరవై సంవత్సరాలు. ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నా నేను, ఇప్పుడు కుదిరింది. Fantastic experience in my entire life time. అంతే.
బట్ టైమింగ్స్ కొంచెం చూసుకొని రావాలి ఇక్కడ వచ్చినప్పుడు.
ఖచ్చితంగా టైమింగ్స్ చూసుకోవాలి, టైం టేబుల్ పెట్టుకుని చిన్న పిల్లలు లాగానే రావాలి. మరి మనం ఎన్ని అందుకనే
ఫోర్ థర్టీకి అంటే మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఫోర్ థర్టీ క్లోజ్ అంటున్నారు కదా, సో మనం ఇక్కడ దాకా అది తెలియకుండా వచ్చినాం అనుకో, ఇక్కడ ఇక్కడ దాకా
కేవ్, విరూపాక్ష కేవ్ రావాలి అని అంటే కనుక
స్కందాశ్రమం అండ్ విరూపాక్ష క్షేత్రం రావాలి.
స్కందాశ్రమం, విరూపాక్ష కేవ్, రమణ మహర్షి ఆశ్రమం లోపల నుంచి ఎంట్రీ ఉంటుంది. So this is the long trek which you need to go through.
Will take around
మనమే చివరిలో ఉన్నాం. ఉమ్?
will take around one hour, I think, forty minutes to one hour to reach to reach Skandashrama from from the down.
ఏది from డౌనా? నలభై నిమిషాలు పట్టిందా? ఆ?
ఇంకా ఇంకా పైన ఇంకా వెళ్ళాలి కదా మనం,
ఆహా, ఇం- ఇంకా కొంచెం వెళ్ళాలా?
కొంచెం వెళ్ళాలి కదా,
ఆ గోపురాలు కనిపించే వ్యూ పాయింట్ నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళాలి.
ఇంకొంచెం పైనకి వెళ్ళాలి.
ఉమ్.
సో అక్కడ నుంచి కలిపి మనకు ఒక ఫార్టీ మినిట్స్ పైన.
నేనేమనుకుంటున్నానంటే ఎర్లీ మార్నింగ్ టైం ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నారో అప్పుడు రావాలి.
అప్పుడు స్టార్ట్ అవ్వాలి. అవును.
అప్పుడు వచ్చి కేవ్స్ దర్శనం చేసుకొని కాసేపు అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకొని ఫాలోడ్ బై ఆ వ్యూ పాయింట్ దగ్గర కూర్చొని, ఇంకా బెటర్ ఏంటో తెలుసా మామ, దర్శనం చేసుకోవాలి పొద్దున్నే దేవుడి దర్శనం చేసుకొని.
ఓకే. So view
Japali కూడా ఇట్లాగే ఉంటుంది. తిరుమల దగ్గర జపాలి అని ఉంటుంది.
okay.
ఆ, అక్షరాల ఆంజనేయ స్వామి ఉమ్?
Okay.
అన్ని వందల సంవత్సరాలు చేశారనని. ఈ- ఇది ఎంత పీస్ఫుల్గా ఉందో
But ultimate relaxing ఉంది ఇక్కడ, అల్టిమేట్ పీస్ఫుల్ ఉంది ఇక్కడ.
అంతకీ అదే విధంగా ఉంటుంది. కంపారిజన్ ఏం లేదులే కానీ, but Japali Japali is also
అదే అదే. okay.
absolute bliss అని చెప్పొచ్చు. అది నా కాలు బ్యాడ్మింటన్ ఆడి ఆడి ఆ, అయిపోయింది. ఇది ఒకసారి మలేషియా మొన్న వెళ్ళినప్పుడు లోవర్ బాడీ చేసేటప్పుడు వెయిట్స్ లిఫ్ట్ చేసిన, పట్టేసింది. ఇంకా అయిపోయిందిరా, ఆ, పని అయిపోయిందిరా, ముప్పై ఏడు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా అయిపోయింది, రికవరీ ఉండదు అని అనుకున్నా. రెండు రోజులు two within two days recover అయిపోయాను.
ఎట్లా?